హలో అండి, ఈరోజు మా ఇంట్లో అరిసెలు చేస్తున్నాము. మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. 1 కేజీ బియ్యం తీసుకున్నాను. అవి బాగా కడిగి 8 గంటలు నానబెట్టి ఒక జలిగిన్నెలో పోసుకొని ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టాలి. ఆ నీళ్ళంతా పోయినాక మిక్సీ పట్టి జల్లించుకోవాలి. మెత్తగా జల్లించుకోవాలి, సన్న పౌడర్ లాగా. సన్న పౌడర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. కేజీ బియ్యానికి 750 గ్రాములు బెల్లం తీసుకున్నాను. అది కరిగినాక మనము వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే చెత్త ఉంటే వెళ్ళిపోతుంది. పాకం వచ్చేదాకా ఊరికే కలుపుతూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందా రాలేదా చూసుకుంటూ ఉండాలి. ఇలాచి పొడి వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. ఇలా చూసుకోవాలి పాకాన్ని. ఇట్లా ఉండ రావాలి. ఉండ వస్తే పాకం వచ్చినట్టే. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుతుండాలి. పొయ్యి బంద్ చేసి కలుపుతుండాలి. ఎంత కలిపితే అంత పర్ఫెక్ట్గా పిండి కలుస్తుంది, స్మూత్గా వస్తాయి. మీకు ఎంత ఇష్టం ఉంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొంచెము వేశాను, మీరు ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలిపి స్టార్ట్ చేయాలండి. కొంచెం పిండి నూనెలో వేసి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా తెలుస్తుంది. పర్ఫెక్ట్ వచ్చిందండి. ఒక పేపర్ మీద అరిసెలు చేసుకుంటూ మందంగా కొంచెం మందం చేసి వేయాలి.
అది మీదికి మెల్లగా తేలుతుంది. మెల్లిగా గోలియాలి, మెల్లగా తీయాలి, మెల్లగా వేయాలి. నువ్వు ఇష్టం ఉంటే నువ్వులు అద్దుకుంటూ ఇలా కూడా చేసుకోవచ్చు. అరిసెలు ప్లేటు తీసుకొని ఆ ప్లేటుతోని ఆయిల్ అంతా ఒత్తుకోవాలి. మెల్లగా గోలియాలండి. ఒక ప్లేట్లో పెట్టి ఆయిల్ అంతా తీసేసేయాలి. ఒక గిన్నెనన్నా ఏదన్నా పెట్టి ఒత్తిస్తే ఆయిల్ అంతా పోతుంది. ఇలా అంతేనండి.